ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మందిని పరిచయం అవుతూ ఉంటారు, చాలామంది నీతో సహవాసం చేస్తూ ఉంటారు. ఎంతకాలం ఉంటారో తెలియదు. నిన్ను విడిచిపోయే రోజు ఒక రోజు ఉంది. వారి గురించి దిగులు చెందకు. విడువబడిన బ్రతికే నీదైతే నిన్ను ఏమాత్రము విడువని ఎడబాయని యేసయ్య అందు విశ్వాసముంచు. ఆయన విడిచే దేవుడు కాడు, నీ శ్రమల నుండి విడిపించే దేవుడు. ఈ లోకంలో నిన్ను మర్చిపోయినటువంటి వారు అందరూ కూడా మనుషులే. వాళ్ళ ప్రేమ ఇంద్రధనస్సు లాంటిది, మూడు నాలుగు ముచ్చటే. మనుషుల ప్రేమ మోసం, దేవుని ప్రేమే శాశ్వతం. కొంతమంది మనుషులను ప్రేమించి ఎప్పటికీ వారితోనే ప్రేమగా మాట్లాడాలని, ఎప్పటికీ వారితోనే ఉండాలని, ఎప్పటికీ వారి ప్రక్కనే ఉండాలని అనుకుంటారు. నిజాయితీగా ఉండడం, ఆత్మగౌరవముగా భావించడం అది నీ బలహీనత. ఎందుకంటే నిజాయితీగా ఉన్నటువంటి వారికి ఈ లోకం నమ్మదు, వారికి నువ్వు నచ్చవు. నిజానికి కష్టాలు, కన్నీళ్లు, బాధలు నీకు వచ్చినప్పుడు నీవు ఒక నిజం తెలుసుకుంటావు. ఆ కష్టాల్లో ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటించేవారు ఉన్నారో అది నీకు తెలుస్తుంది. కాబట్టి నిన్ను విడువని ఎడబాయని యేసయ్యను ఆశ్రయించు, నమ్ముకో, ఆయన యందు విశ్వాసముంచు.